రేపు ayodhyaలో రామబాలుని యొక్క ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా రాముని యొక్క ప్రాముఖ్యత, రామజన్మ భూమి యొక్క విశిష్టత గురించి చెప్పడానికి మనతో ఉస్మానియా యూనివర్సిటీ రిటైర్డ్ తెలుగు ప్రొఫెసర్, ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త మరియు సాహితీవేత్త గౌరవనీయులు కసిరెడ్డి గారు మనతో ఉన్నారు.
అయోధ్య రామయ్య అన్నయ్య మాకు, వాలుగన్నుల సీతా వదినమ్మ మాకు అని పరమానందంగా తెలుగు ప్రజలు పాడుకుంటారండి. అంటే సీతారాములు తెలుగు ప్రజానీకం హృదయంలో కలిసిపోయారు. తెలుగు ప్రజానీకం యొక్క హృదయం అనే కాదండి, భారతదేశంలో అటక్ నుంచి కటక్ వరకు, హిమాలయాల నుంచి హిందూ మహాసముద్రం వరకు సీతారాములు జనహృదయంలో ఉన్నారు. జనహృదయంలో ఉన్నటువంటి ఆ సీతారాముల యొక్క కథను నిరంతరం చెప్పుకుంటారు, అర్థాలు పరమార్థాలు తెలుసుకుంటారు, తమ జీవితం ఆ విధంగా కొనసాగాలని ఆశిస్తారు. ayodhyaలో రామజన్మభూమి అనే ఏ ప్రాంతమైతే ఉన్నదో, ఏ మందిరం అయితే ఉన్నదో అక్కడ శ్రీరాముడు జన్మించిన స్థలం అది. ఎందుకొరకంటే శ్రీరాముడు జన్మించిన స్థలంగా ఆయన కుమారుడైనటువంటి కుశ చక్రవర్తి అక్కడ రామజన్మభూమి మందిరాన్ని నిర్మాణం చేశాడు. ఆ మందిరం అనేక విషయాలు ఈ ప్రపంచానికి అందిస్తూ వచ్చింది. జనం అక్కడ కూర్చునేవారు, వినేవారు, భజనలు చేసేవారు, రాముని కథను తెలుసుకునేవారు. అలాంటి దివ్య జీవనం కొనసాగుతున్నటువంటి భారతదేశంలో విదేశీయుల దండయాత్రలు కొనసాగిన తర్వాత చాలా ప్రమాదాలు ఈ దేశానికి, విధ్వంసాలు ఈ దేశంలో జరిగాయి. ఆ విధంగా జరిగినటువంటి విధ్వంసంలో పదిహేను వందల ఇరవై ఎనిమిదో సంవత్సరం ఈ దేశంలోకి ప్రవేశించినటువంటి బాబర్, మొఘలై బాబర్ అంతఃపూర్వమే వచ్చాడు. కానీ భారతదేశంలోని అనేక దేవాలయాలను విధ్వంసం చేసే దానిలో భాగంగా మీర్ బాకీ అనే తన సేనాన్ని పంపించాడు. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ఆ విధంగా రామజన్మభూమి విధ్వంసం జరిగింది. దాని మీద గుమ్మటాలు పెట్టారు. అప్పటి నుంచి డెబ్బై ఆరు పర్యాయాలు ఈ రామభక్తులు ఆ గుమ్మటాలను తొలగించి తమ రామజన్మభూమి మందిరాన్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. వాళ్ళ ప్రయత్నం ఆ విధంగా కొనసాగుతూనే వచ్చింది. అలా కొనసాగుతూ వచ్చినటువంటి సందర్భంగా చిట్ట చివరికి ఆ గుమ్మటాలను తొలగించడము, ఆ తర్వాత ఈ రాములలాను అక్కడ ప్రతిష్టాపన చేయడానికి ప్రయత్నం జరిగింది. అయితే ఈ ప్రయత్నం కొనసాగుతూనే ఉంది. అలా కొనసాగుతున్నటువంటి దానికి కోర్టులో కేసు నడిచింది. చిట్ట చివరికి సుప్రీంకోర్టు అక్కడ రామజన్మభూమి మందిరం యొక్క అవశేషాలు ఉన్నాయి అనేటటువంటి తీర్పునిచ్చింది. ఆ తీర్పు ఆధారంగా ఈ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నది. అంటే బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేయడం అనేటటువంటిది, ramlala అని ముద్దుగా పిలుచుకునేటటువంటి రాముని ప్రాణ ప్రతిష్ఠ చేయడం అనేటటువంటిది, ఇది దేశం మొత్తం ఒక పండుగగా, ఒక మహానందమైనటువంటి దినంగా భావిస్తున్నాం మనమంతా కూడా. ఎందుకొరకు అని అంటే శతాబ్దాలు సహస్రాబ్దాలుగా అక్కడ ఉన్నటువంటి రామజన్మభూమి మందిరాన్ని ఐదు వందల సంవత్సరాల క్రితం విధ్వంసం చేస్తే మళ్ళీ ఈ ఐదు వందల సంవత్సరాల యొక్క అవమానాన్ని తీర్చుకునేటటువంటి విధంగా, ఈ అవమానానికి ఎన్నాళ్ళు సహించాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రజలు చేసినటువంటి మహోద్యమాలలో భాగంగా వచ్చిందే ఇది. చిట్ట చివరికి ఉన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పును అనుసరించి న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, ధర్మబద్ధంగా, శాస్త్రబద్ధంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అలా జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమాన్ని భారతదేశంలోని ప్రజలే కాకుండా ప్రపంచంలోని రామభక్తులందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. అంటే ఎందుకు ఈ విధ్వంసం జరిగింది అనేటటువంటి ఒక ప్రశ్న మనం వేసుకున్నట్టయితే, ఒక ఆలయంలో పది మంది కలిసి కూర్చుంటున్నారు. అలా కూర్చునేటటువంటి వాళ్ళు ఆ రామునికి సంబంధించినటువంటి విశేషాలు చెప్పుకుంటున్నారు. రాముడిలాగా మనం జీవించాలి అనుకుంటున్నారు. రాముడు ఏ విధంగానైతే రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ అని అన్నట్టుగా రాముడు ధర్మమూర్తి కాబట్టి ఈ ప్రజలందరూ కూడా ధర్మమూర్తులు కావాలి అనేటటువంటి ఒక భావనతోటి శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటటువంటి మహామంత్రాన్ని నిరంతరం జపిస్తూ ఆ రకంగా వాళ్ళు ఆలోచనలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రజానీకం ఇలా కలిసి సంఘటితంగా ఉన్నట్టయితే, ఏకతా రూపంలో ఉన్నట్టయితే, సమైక్య వాతావరణం ఏర్పడ్డట్టయితే మేము ఈ దేశంలో పరిపాలన చేయలేము. కాబట్టి వీళ్ళు కలవకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశంతో రామజన్మభూమి మందిరాన్ని విధ్వంసం చేశారు. అలా విధ్వంసం చేసినటువంటి కారణంగా మళ్లీ పోరాటం జరిపి ఆ విధంగా తెచ్చుకున్నటువంటిది కాబట్టి ఈ మహానందం ఈ విధంగా ప్రజల్లో ఉంది. ఆ ఆనందాన్ని ఇలా తీర్చుకునేటటువంటి విధంగా ఈ జనవరి ఇరవై రెండవ తేదీన ప్రాణ ప్రతిష్ఠ జరిగి ఇంత మంచి కార్యక్రమాన్ని జై స్వరాజ్య వరల్డ్ టీవీ వారు ముందుకు తీసుకొచ్చి ప్రజల ముందుకు తీసుకుని వెళుతున్నందుకు వారికి అభినందనలు. కట్టే కొట్టే తెచ్చే మొత్తం రామాయణం వచ్చేసింది. నిజానికి ఏం కట్టే, ఏం కొట్టే, ఏం తెచ్చే అంటే వారధి కట్టే, రావణుని కొట్టే, సీతమ్మని తెచ్చే. ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నటువంటి రామాయణాన్ని మూడు ముక్కల్లో మనం జానపదులు చెప్పుకున్నారండి. అంతేకాదు, కోలాటాలు వేస్తూ, అడుగుల భజన చేస్తూ, చిందు భజన చేస్తూ, ఊరి భజన, పండరి భజన, రామ్ భజనలు చేస్తూ వాళ్ళు ఈ విధంగా పాడుకుంటూ ఉంటారు. కోతులు పుట్టిందెందుకురా, కొమ్మలు విరిచేటందుకురా, కొమ్మలు విరిచేదెందుకురా, వారధి గట్టేటందుకురా, వారధి గట్టేదెందుకురా, లంకకు పోయేటందుకురా, లంకకు పోయేదెందుకురా, రావణు కొట్టేటందుకురా, లంకకు పోయేదెందుకురా, సీతను తెచ్చేటందుకురా, రావణు కొట్టేదెందుకురా, సీతను తెచ్చేటందుకురా, సీతను తెచ్చేదెందుకురా, రాములకిచ్చేటందుకురా, రాములకిచ్చేదెందుకురా, మనలను ఏలేటందుకురా. కాబట్టి ఆ విధంగా పరిపాలన చేసినటువంటి శ్రీరామరాజ్యంలోని ఆ సద్గుణాలన్నీ కూడా ఇవాళ ఆదర్శ రామరాజ్యం కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ విధంగా పాటలు పాడుకుంటున్నారు ఊరూరా. అయోధ్య రామయ్య అన్నయ్య మాకు, వారుగన్నుల సీత వదినమ్మ మాకు అని రామచంద్రుని సీతమ్మ వారిని తమలో కలుపుకుంటున్నారు. ఆ విధంగా జరిగేటటువంటి ఈ జానపద గీతాలలో, ఆటల్లో, పాటల్లో రామరాజ్యం మన కళ్ళ ముందు నిలుస్తుంది. ఆ రామరాజ్యం కావాలని కోరుకుందాం. ఆ విధంగా ముందుకు కొనసాగుదాం. భారతదేశంలోని సప్త నగరాల్లో అయోధ్య ఒకటి. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ అవంతిక పురీ ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయకాహ అని మనకు మోక్షాన్ని అందించేటటువంటి మహానగరాలలో అయోధ్య నగరం ఒకటి. కాబట్టి అయోధ్య నగర ప్రభు అయినటువంటి ఆ రాజా రామచంద్రుని యొక్క గుణగణాలు మనం తెలుసుకుంటాం.
కేన్ కోన్ వస్మిన్ సాంప్రతంలోకి గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత అని సత్యవాక్య పరిపాలకుడు, పితృవాక్య పరిపాలకుడు, భ్రాతృప్రేమ కలిగినటువంటి వాడు, పత్ని అనురాగం ఉన్నటువంటి వాడు, ప్రజానురంజక పరిపాలకుడైనటువంటి ఆ శ్రీరామచంద్రుడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. అరిమిలినిగాని దయగాని హాయిగాని అది ధననేల జానకినైన గాని ప్రజల అనురంజనమునకై వదలు నాకు హృదయమున కలగ ఇసుమంత ఏని వంత అని. ఎంత గొప్ప ప్రతిజ్ఞ ఇది అని అంటే, ప్రజలను సంతోషింపజేయడం కొరకని నేను నా ప్రేమను గాని, నా సంతోషాన్ని గాని, సర్వస్వాన్ని గాని వదిలేస్తాను. అంతేకాదు చివరికి సీతాదేవిని కూడా నేను వదిలేస్తాను. ప్రజానురంజక పరిపాలన నాకు ముఖ్యం అన్నటువంటి ఆ రామచంద్రుని యొక్క బాట, రామచంద్రుని యొక్క మాట అందరికీ కూడా శిరోధార్యం. అలా శిరోధార్యంగా శ్రీరామచంద్రుని యొక్క గుణగణాలను మనం స్వీకరించి మన హృదయాల్లో నిలుపుకొని మన మాటల్లో, మన ఆటల్లో, మన బాటలో ఈ వాటిని వినియోగించి ముందుకు సాగినట్టయితే నిజంగా ఈనాడు రామజన్మభూమిలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. రేపు భారతదేశం అంతటా కూడా శ్రీరామ రాజ్యం నిర్మాణం అవుతుంది. గాంధీజీ కోరిన ఆదర్శ రామరాజ్యం నిర్మాణం అవుతుంది. అది కావాలని మనం కోరుకుందాం. అందుకే అయోధ్య రాముణ్ణి ఆరాధిద్దాం, భావిద్దాం, పూజిద్దాం, జపిద్దాం, కీర్తిద్దాం, ఉపాసిద్దాం. ఆ మాటలో మనమంతా కూడా నడుద్దాం. జై శ్రీరామ్.
దివ్యాయుధ చంద్ర సూర్య పతకాశ్వమేకపారూఢ నిత్యయహో వెంకటనాయక సతతమో కళ్యాణమంగాధిప నిత్యయహో వెంకటనాయక. అపర ఖగోళ పంజరమందున బందితమాలి పూజనీ చపల విలాస కామల చంచలమయ్యడు దివహంస ఆ కృపగల దేవి.